చెప్ప హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్,
ఏడుకొండల స్వామిని చూద్దామని ఏడు వారాలు మొదలుపెట్టాం. ఆ స్వామి దగ్గరికి, ఆలయం దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇది కుంచినపల్లి వెళ్ళే మార్గంలో ఆ స్వామివారి ఆలయం నిర్మాణం జరిగింది కొత్తగా, ద్వారకా నగరం.
ద్వారకా నగర్లో
మేము నడిచి వెళ్తున్నాం అనమాట. ఇది రెండో వారం అండి.
నాదైతే మొదటి వారం.
ఈవిడ మొదటి వారం, నేను రెండో వారం.
ఆ స్వామి ఆశీస్సులు మీకు కూడా ఉండాలని ఈ వీడియో పెడుతున్నాం అనమాట.
వాడపల్లిలో ఎలా ప్రసిద్ధిగాంచిందో అక్కడ ఆ శ్రీనివాస రామ శ్రీనివాస వెంకటేశ్వర స్వామి గుడి
వెంకటేశ్వర స్వామి గుడి. అలాగే ఇక్కడ కూడా ఏడు వారాలు వెళ్తే అనుకున్నది అవుతుందని మొదలుపెట్టాం.
మొదలుపెట్టారనమాట. కొత్తగా ఈ వీడియో చూసిన వారు, తాడేపల్లిగూడెంలో ఉన్నవారు, మీరు కూడా ఆ స్వామిని దర్శించుకోవాలనేసి, ఆ స్వామి కృపకి పాత్రులు కావాలని కోరుకుంటూ.
మేము కూడా కోరుకుంటున్నాం పాత్రలు కావాలని.
కానీ చుట్టుపక్కల ప్రదేశాలు బాగున్నదండి, శుభ్రంగా చాలా బాగుంటుంది. మాటలు తడబడుతున్నాయి, ఏమనుకోకండి. నడుస్తున్నాం కాబట్టి కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ వస్తాయి, పట్టించుకోవద్దు. ఇదివరకు ఇవన్నీ కూడా పంట చేలండి. ఇప్పుడు అంతా లేఅవుట్ చేసేసి మొత్తం అంతా కూడా ఫ్లాట్ల కింద విడగొట్టేసి బిల్డింగుల కింద కట్టేసి పెద్ద పెద్ద బిల్డింగులు తయారైపోయినాయండి. మొన్న వారం ముగ్గురు బయలుదేరామండి. ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ వెనకాల వస్తున్నారు. ఈ వారం ఈ వారం ఈ వారం కొత్తగా జాయిన్ అయ్యింది.
ఈ వారం కొత్తగా జాయిన్ అయ్యాను నేను.
ఇంకో వారం ఇంకో ఆవిడ జాయిన్ అవుతూ ఉంటుంది. స్వామివారి మహిమ అందరికీ పాకాలని, అందరికీ తెలియాలని ఇలా మాట్లాడుతుంది ఏంటని అనుకోకండి. ఇలా వెళ్తే వెంక వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తామండి.
వాళ్ళు పాలు తెస్తున్నారు, అది తీసేస్తున్నామేమో.
ఇలా వెళ్తే కాలనీలోకి వెళ్తామండి. ఇలా వెళ్తే కుంచినపల్లి వెళ్తుందండి. చుట్టుపక్కల ప్రదేశం అంతా ఇలా ఉంటుందండి. చేస్తున్నాయండి మాటలు. శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. ఈ చుట్టుపక్కల ప్రదేశాలండి ఇవి.
ఎవరన్నా జత పది మంది ఉంటే అయినా మొక్కుకోకూడదు కదా వెళ్ళలేనప్పుడు. ఎవరన్నా జత
అదిగోండి, ఇది రోడ్డు, ద్వారకా నగరం స్వామివారి ఆలయం అదండి.
సంభాషణ అక్కడ జరుగుతుందన్నమాట. ఆ హిరణ్యకశిపుడు ఏమిటయ్యా, ఒకరోజు ధర్మరాజు ఒక బ్రాహ్మణ వేషంలో వచ్చి ఈ మహాకష్టాన్ని ఏడుస్తావు ఎందుకమ్మా అని యమధర్మరాజు చెబుతారు. అప్పుడు హిరణ్యకశిపుడు తల్లితో, అమ్మ ఉంటూ ఎప్పుడూ భగవంతుణ్ణి తలుచుకుంటూ ఆనందంతో ఉండే కుమారుడైనటువంటి వాడు ప్రహ్లాదుడు. చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. నా కడుపున ఇలా నామాన్ని, నారాయణ నామాన్ని జపిస్తూ రాక్షస పుత్రుడైనటువంటి విధంగా ఉండడం తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడికి ఏమాత్రము కూడా సేవించాలి అని ఎలా చెబుతున్నావు? నీకు
శ్రీ వెంకటనివాసాయ శ్రీ.